సో ఇట్లా redbook రాజ్యాంగం నడుస్తుంది, కేసులు నడుస్తున్నాయి, జైల్లో పెడుతున్నారు, కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయి. రేపు ఉదయం జగన్ వస్తే సేమ్ ఇలాగే చేస్తారు.
జగన్మోహన్ గారు చెప్తున్నారు, వాళ్ళు redbook రాస్తే మనం బ్లూ బుక్ రాయండి, దాంట్లో ఖచ్చితంగా అన్యాయం చేసిన వాళ్ళని మాత్రమే రాసుకోండి, నేను మొత్తం ఒక సినిమా చూపిస్తాను, వాళ్ళు ఈ సప్త సముద్రాలు దాటినా కానీ నేను వదిలిపెట్టను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పలు వేదికల మీదుగా పార్టీ కార్యకర్తలు, జిల్లా నాయకుల సమావేశంలో తాడేపల్లిగూడెంలో చెప్పడం జరుగుతూ ఉంది. అది చూడాలి. అది కేవలం ఓన్లీ తెలుగుదేశం పార్టీ వ్యక్తులను మాత్రమే కారణం చేస్తారా, లేకపోతే ఓన్లీ కేవలం అన్యాయంగా మామూలుగా తన పనులు తను చేసుకున్నటువంటి కార్యకర్తల మీద ప్రతీకార దాడులు చేస్తారని మనం సమయం చూస్తూ ఉండాలి. మనం
జగన్ అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పి చాలా ఊహాగానాలు వస్తున్నాయి. అది లిక్కర్ స్కామ్ అనేది జరిగిందంటారా? కావాలని మీరు అనిపిస్తున్నారు?
అది బేసిక్ అయితే ఆరోపణలు అయితే వస్తున్నమాట వాస్తవం. కానీ ఆరోపణలు వచ్చినా కానీ దాన్ని నిజ నిరూపాలు నిందితులుగా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత న్యాయస్థాన పరిధిలో ఉంది. ఆరోపణలు చేసే బాధ్యత ప్రభుత్వాలు.